Welcome to I B T V. ఉమ్మడి విశాఖ అనకాపల్లి జిల్లా తుమ్మపాలెం పీహెచ్‌సీలో శనివారం రాత్రి జరిగిన సంఘటనతో సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చోటు చేసుకున్న ఈ ఘటనలో నైట్ వాచ్మెన్ లేకపోవడంతో మహిళా సిబ్బంది ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఏర్పడింది. తక్షణం తలుపులు వేసుకోవడం వల్లే పెద్ద ప్రమాదం తప్పిందని సిబ్బంది చెబుతున్నారు. మెడికల్ ఆఫీసర్ విధులకు హాజరు కాలేదని, ఆయన గంజాయి సేవించి ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో స్టాఫ్ నర్సులు ఎలా సురక్షితంగా ఉంటారన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. కాంట్రాక్ట్, అవుట్సోర్స్, రెగ్యులర్ అనే తేడా లేకుండా అందరూ ఒకే క్యాడర్ కింద పనిచేస్తుందన్న అసోసియేషన్ తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉందని సిబ్బంది డిమాండ్ చేస్తున్నారు. ప్రతి పీహెచ్సీలో తప్పనిసరిగా నైట్ వాచ్మెన్ నియమించాలని, మహిళా సిబ్బంది రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మేడం తెలియాలి కదా.
లేగు ఇక్కడ, లేగు అమ్మా.
పట్టేస్తున్నాడు, రావాలి అర్జెంటుగా, నువ్వు తిరగబడుతున్నాడు.
బాబు లేగండి బాబోయ్.
చూడరా బాబు, భయం వేస్తుంది. ఇంకెవరు లేరు? రవి లేదా? రవికి చేద్దామా?
అమ్మ చూడండి గేట్ని ఎలా వంగ తీస్తున్నాడు.
రవికి రవి రవి
రవి ఎవరు? పోలీసు హండ్రెడ్కి ఫోన్ చేయండి ఫస్ట్ మీరు.
హండ్రెడా?
ఆ.
హండ్రెడ్ పనిచేయదేమో.
బాబాయ్ బేనే తాళం వేసాం. అమ్మో కప్ప చూడండి ఎలా తీస్తున్నా.
ఏయ్
లెగ్గు కర్ర ఇవ్వండి ఒకసారి.
ఎలా అవదకే కరబట్ కొట్టు.
ఇక్కడ ఉంది కర్ర. లేగు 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 లే లే
ఏయ్ వెళ్ళు. లే లే నాటకం చేస్తానవా? ఫోన్ అవట్లేదు. హండ్రెడ్
లెగ్గు.
ఉంటాడు, వస్తాడులే బుద్ధిగాడు.
ওটা খুলবো লেসন।
మేడంకి టికెట్. ఏ ఏ వెళ్తావా?
ଏଲତମେ ଭୋକ ଲାଗୁଛି, ଏଲତମେ ନା ତ ଏକ बार में ठंडा कर देंगे।
ఏ హండ్రెడ్ కాల్ చెయ్యి ఒకసారి.